ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం చాలామంది ప్రభుత్వం ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వ ఉద్యోగంలో మనం చూసినట్లయితే చాలామందికి ఇబ్బందులు కలగటం, అదేవిధంగా సంపాదన వచ్చిన తర్వాత లేదా బాగా సంపాదన ఉన్న సమయంలో వారి మీద శిక్షలు పడటం లేదా రైడింగ్ పడటం, అదేవిధంగా ఉద్యోగంలో కూడా సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఎవరికి జాతకంలో ఎవరి జాతకంలో రవిగ్రహం బాగలేకపోతే, ఎందుకంటే రవి ప్రధానంగా ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వటానికి ప్రధానమైన గ్రహం రవిగ్రహం అన్నమాట. ఈ రవి భగవానుడు మనకి మంచి స్థానంలో లేని ఎడల, లేదా రవితో పాటు శని భగవానుడు కానీ, అదేవిధంగా రాహువు లేదా కేతువు వీరితో కలిసి ఉన్నప్పుడు ఈ ఉద్యోగంలో మనకి ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉందన్నమాట. అదేవిధంగా ఈ రవి భగవానుడు మనకి ఉచ్చ స్థానంలో కాకుండా నీచ స్థానంలో ఉన్నా సరే మనకి ఇలాంటి ఇబ్బందులు రవితో పాటు ఈ పాపగ్రహాలైనా ఏమైనా కలిసి ఉన్నప్పుడు కూడా మనకి ఉద్యోగంలో ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఈ రవి భగవాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ముఖ్యంగా సింహలగ్నంలో రవి శనీశ్వరుడు రాహు లేదా కేతు గ్రహంతో కలిసి ఉన్నప్పుడు కానీ, లేదా రవి భగవానుడు శని లేదా రాహు కానీ లేదా కేతువు కానీ కలిసి ఉన్నప్పుడు ఈ శని భగవానుని నక్షత్రంలో రవి ఉన్నప్పుడు, లేదా రవి భగవానుడికి సంబంధించిన ఆ నక్షత్రంలో శని భగవానుడు ఉన్నా సరే, లేదా ఆ జాతకుడు అనురాధ నక్షత్రం కానీ లేదా ఉత్తరాభాద్ర లేదా పుష్యమి నక్షత్రంలో జన్మిస్తే వీరికి ప్రభుత్వం ఉద్యోగం ఉన్నట్లయితే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉద్యోగం చేస్తున్నప్పుడు వీళ్ళు వీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. అదేవిధంగా ఎందుకంటే ఉదాహరణకు పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి జాతకులు రాజకీయం కానీ లేదా వ్యాపారం పరంగానీ అధిక సంపాదన సంపాదిస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీరు సంపాదన సంపాదిస్తారు కానీ వీరు సరైన సమయంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోవటం కానీ లేదా ఆదాయాన్ని మించిన ఆస్తులు సంపాదించినప్పుడు అవి ప్రభుత్వానికి లెక్కలు చూపించలేకపోవటంలో సమయం ఇబ్బందికరమైనప్పుడు అప్పుడు రైడింగ్ పరంగా వీరికి ధన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. ఈ నక్షత్రాలు ఉద్యోగం లేకపోయినా సరే వీరు వీరి అన్నదమ్ముల సంబంధికులు కోర్టులో కేసు వేయటానికి ఆస్కారం ఉంటుంది. ఈ కోర్టులో కేసు వేయటం వలన మనమే గెలుస్తామనే భరోసా ఉంటుంది, అధిక ధన నష్టం జరుగుతుంది. కానీ వీరికి వీరికి అనుకూలంగా రాదు. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం వారు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా వీరు ఉదాహరణకి రోడ్డు వేస్తున్నప్పుడు ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి వెడల్పు దాంట్లో వీరి ఆస్తి కూడా కోల్పోవటం జరుగుతుంది. అదేవిధంగా రవి రాహు కలిసినట్లయితే ఈ రాహు దొంగతనానికి, లంచగొండితనానికి చేయించడానికి కారకుడు అనమాట. కాబట్టి ఎవరికైతే రవి రాహు ఉన్నట్లయితే వీరు లంచాలు తీసుకొని ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రవి శని భగవానుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నట్లయితే అంటే మన కింద స్థాయి నుంచి వ్యతిరేకంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవి ఎవరికైతే రవి గ్రహంతో శని భగవానుడు కానీ రాహు కానీ కేతువు కానీ ఎవరికైతే ఈ జాతకంలో ఈ విధంగా కలిసి ఉంటుందో వారు చాలా జాగ్రత్తగా ఉండి వారు రవికి సంబంధించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే వారికి ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎవరికైతే రవి రవి నక్షత్రం కూడా ఈ రవి నక్షత్రం కూడా లో జన్మించిన వారు కూడా వీరికి వెంటనే అది తెలుసుకొని ఆ జాతకం అనేది మనం తెలుసుకొని చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఉద్యోగంలో ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. అదేవిధంగా nine four nine two one zero seven one one zero. కాబట్టి ఎవరికైనా సందేహాలు కానీ సూచనలు కానీ మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.